నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. నీ సన్నిధి కల్గియున్న నరుడే ధన్యుడు. నీ సన్నిధి కల్గియున్న ఆ నరుడే ధన్యుడు. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. పాపములను పడగొట్టును నీ పాద సన్నిధి. శాపములను హరించును శక్తి కలిగిన సన్నిధి. శాపములను హరించును శక్తి కలిగిన సన్నిధి. చిక్కులను విడగొట్టును నీ పాద సన్నిధి. చిక్కులను విడగొట్టును నీ పాద సన్నిధి. చింతలను తీర్చునది చిత్రమైన సన్నిధి. చింతలను తీర్చునది చిత్రమైన సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. వ్యాధులను పోగొట్టును నీ పాద సన్నిధి. వ్యాధులను పోగొట్టును నీ పాద సన్నిధి. బాధలను బాపి తుదకు మోదమిచ్చు సన్నిధి. బాధలను బాపి తుదకు మోదమిచ్చు సన్నిధి. రణములను రద్దుపరచు నీ పాద సన్నిధి. రణములను.